గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సామూహిక కుంకుమార్చనలు. మెదక్ జిల్లా రామాయంపేట వెంకటేశ్వర కాలనీ గణేష్ ఉత్సవ కమిటీ వినాయక నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా నేడు వెంకటేశ్వర కాలనీ అధ్యక్షుడు దామోదర్రావు, మోహన్ రెడ్డి, పూసల గుడ్ల మహేష్, యాదగిరి, మధ్యల సాగర్, బల్ల భూమేష్, పోలాస ఆంజనేయులు, ఎక్సైజ్ ఎస్ఐ విజయ సిద్ధార్థ, రమేష్, మధ్యల సత్యం, బల్ల యాదగిరి కాలనీవాసుల ఆధ్వర్యంలో వెంకటేశ్వర ఆలయ అర్చకుల వెంకటరమణచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాలనీ మహిళా సహోదరిమణులు భారీ సంఖ్యలో పాల్గొని వినాయక మండపం వద్ద భక్తి శ్రద్ధలతో సామూహిక కుంకుమార్చనను ఆచరించి కార్యక్రమాన్ని విజయవంతం చేసి వచ్చిన భక్తులకు తీర్థప్రసాదములు అందజేశారు. TSG news, Ramayampet.
ఓం సురభ్యే నమః, బిల్వలిన్యాయ నమః, వరోరుహాయ నమః, యశస్విన్యే నమః, వసుంధరాయ నమః, ఉదరాంగాయ నమః, హరిణ్యే నమః, ఓం హేమమాలిన్యే నమః, ఓం ధనధాన్యకరణ్యే నమః, ఓం సిద్ధయే నమః, ఓం సదాసౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం నృపావేష్మకతనందాయ నమః, ఓం వరలక్ష్మ్యే నమః, వసుప్రదాయ నమః, శుభాయ నమః, హిరణ్యప్రాకారాయ నమః, సముద్రతనయాయ నమః, జయాయ నమః, మంగళదేవ్యై నమః, విష్ణువక్షస్థలస్థితాయ నమః, ఓం విష్ణుపత్యే నమః, ప్రసన్నాక్ష్యే నమః, దారిద్ర్యధ్వంసిన్యే నమః, ఓం నారాయణ సమాశ్రయాయ నమః, త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యే నమః. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. అష్టోత్తరశతనామ పూజాం సమర్పయామి. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. అగరబత్తులు చూపించు. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. కుందుల దగ్గర అక్షింతలేయండి. అర్ధాం పుష్కరిణీం పింగళాం హేమమాలినీం చంద్రామిర్మయీం లక్ష్మీం జాతవేదోమవాహ. చక్షు స్వరూపం దాత్రా పురస్కారణం ప్రదీపం శుద్ధరూపం గృహ్యతాం పరమేశ్వరి. మహాలక్ష్మీ దేవ్యై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి.
రామాయంపేట పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర కాలనీలో ఉన్నటువంటి మహిళలు ఈరోజు అనగా మంగళవారం రోజున కుంకుమార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉన్నారు. దీనిలో భాగంగానే ఈ ఉదయం నుంచి ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. దీంతో పాటు ఈరోజు అన్నదానం కూడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడి కుటుంబాలు అన్నీ ఐకమత్యంతో ఉంటూ ప్రతిరోజు ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇక్కడ అవగాహన కలిగిస్తూ ఉన్నారు. రమణ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. Thank you.
జై శ్రీమన్నారాయణ, జై వైభవలక్ష్మి మాత. మా శ్రీ వెంకటేశ్వర కాలనీలో మహిళలమందరం కలిసి చాలా వైభవంగా కుంకుమార్చన జరిపించాము. నవరాత్రుల సందర్భంగా గణపతి పూజలు వైభవంగా అందరూ వచ్చి, కాలనీలో మహిళలందరూ వచ్చి చాలా వైభవంగా జరిపిస్తున్నారు. ప్రతి ఏటా ఇలాగే జరగాలని మా అందరి కోరిక.
జై శ్రీమన్నారాయణ. మన వెంకటేశ్వర కాలనీలో వినాయక నవరాత్రుల్లో భాగంగా ఈరోజు కుంకుమార్చన ఎంతో వైభవంగా జరిగింది. భక్తులందరూ హాజరయ్యి ఎంతో విజయవంతం చేసినందుకు ధన్యవాదములు.